పొట్టి క్రికెట్ ఫార్మాట్లో ప్రపంచవ్యాప్తంగా చూస్తే విశేష ఆదరణ పొందిన లీగ్ ఏదైనా ఉందంటే అది ఐపీఎల్ మాత్రమే. ఇప్పటి వరకు పద్దెనిమిది సీజన్లు పూర్తి చేసుకోగా ఐపీఎల్ పంతొమ్మిదవ సీజన్ రెండు వేల ఇరవై ఆరు జరగనుంది. దీనికి ముందు ఐపీఎల్ మినీ వేలం జరగనుండగా దానికి ముందు అన్ని ఫ్రాంచైజీలు తమ ప్లేయర్ల రిటెన్షన్ లిస్ట్ ప్రకటించాల్సి ఉంటుంది. అయితే ఎప్పటిలాగే ఈ సీజన్కు ముందు కూడా క్రికెట్ అభిమానుల నుంచి ఒక ప్రశ్న ఎదురవుతోంది. అదే ధోని గురించి. నలభై నాలుగు ఏళ్ల వయసున్న ధోని రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో ఆడతాడా లేదా అని ప్రతి సీజన్కు ముందు ధోని రిటైర్మెంట్ ఊహాగానాలు తెరపైకి వస్తూనే ఉంటాయి. దీనికి చెక్ పెడుతూ ధోని ఆడుతూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా ధోని రిటైర్మెంట్ అంశం తెరపైకి రాగా ఈ ఊహాగానాలకు ఒక్కసారిగా తెరపడింది. Chennai Super Kings franchise C E O Kasi Viswanathan Dhoni వచ్చే సీజన్ ఆడేందుకు అందుబాటులో ఉంటాడని ధృవీకరించాడు. ధోని అందుబాటులో ఉంటానని చెప్పాడని, తాము కూడా ఖచ్చితంగా అతడు ఆడాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. దీంతో ధోని ఐపీఎల్ ఆడడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. దీంతో తలా అభిమానులు ఎగిరిగంతేస్తున్నారు. ఐపీఎల్ ఆరంభం నుంచి చెన్నై సూపర్ కింగ్స్ తోనే ఉన్న మాహి మధ్యలో సీఎస్కేపై నిషేధం నేపథ్యంతో రెండేళ్లు రైజింగ్ పూణే సూపర్ జెయింట్స్ కు ప్రాతినిధ్యం వహించాడు. చెన్నై సూపర్ కింగ్స్ కు సారథిగా ధోని ఐదు సార్లు ఛాంపియన్ గా నిలిపాడు. ముంబై ఇండియన్స్ మాత్రమే ఐదు టైటిల్స్ తో చెన్నైతో సమానంగా ఉంది. సీఎస్కే తరపున ధోని రెండు వందల నలభై ఎనిమిది మ్యాచ్లు ఆడగా నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు రన్స్ చేశాడు. ఓవరాల్ గా రెండు వందల డెబ్బై ఎనిమిది మ్యాచ్ల్లో ఐదు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది రన్స్ చేశాడు. సీఎస్కే గత సీజన్లో పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో నిలిచింది. దీంతో రానున్న సీజన్లో ధోని వ్యూహాత్మకత నిర్ణయాలు కీలకం కానున్నాయి. రెండు వేల ఇరవై ఐదు వేలానికి ముందు ధోని అంతర్జాతీయ క్రికెట్ ఆడక ఐదేళ్లు అయినందున సవరించిన రూల్స్ ప్రకారం అతడు అన్క్యాప్డ్ ప్లేయర్ కోటాలో నాలుగు కోట్లకే రిటైర్ అయ్యాడు. ఈ వ్యూహంతో సీఎస్కే పద్దెనిమిది కోట్ల చొప్పున రుతురాజ్ గైక్వాడ్, రవీంద్ర జడేజా సహా మరో నలుగురు కీలక ఆటగాళ్లను అట్టిపెట్టుకోగలిగింది. ఇదిలా ఉంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్కు సంబంధించి ఆటగాళ్ల మార్పిడి, ఆటగాళ్లను దక్కించుకోవడం తదితర విషయాలపై చర్చించడానికి వచ్చే వారం జరిగే సీఎస్కే సమావేశంలో మహేంద్ర సింగ్ ధోని కూడా పాల్గొనున్నట్లు విశ్వనాథ్ తెలిపారు.